మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు మనతో వచ్చరికి పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం చూసుకోవచ్చు, వైసీపీ పార్టీ గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్న సమయంలో ఈ సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే ఫేస్బుక్, ట్విట్టర్ ఈ అకౌంట్లో విపరీతంగా ట్రోల్స్ చేయడం, అదేవిధంగా సొంత కుటుంబ సభ్యులను కూడా విపరీతంగా ట్రోల్ చేసే విధానం అయితే గత ప్రభుత్వం అయితే జరిగింది. సో వాళ్ళ మీద ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం అయితే తగు చర్యలు చేపడుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. దీని మీద వాళ్ళ నాయకులు అయితే దీన్ని ఖండిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు. దీనికి ఏమంటారు?
జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో తన దగ్గర ఉన్నటువంటి ప్రసార మాధ్యమం కావచ్చు, పత్రిక కావచ్చు, అలాగే ఈ సామాజిక మాధ్యమాల్లో కావచ్చు, విస్తృతంగా ఆయన చేసినటువంటి దాడి నిజంగానే దాడి. అది Chandrababu నాయుడు గారి కుటుంబం మీద, Pawan kalyan గారి కుటుంబం మీద, లేకపోతే తన వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళ మీద, నాయకుల మీద, లేకపోతే విలేకరుల మీద, మళ్ళీ సామాన్య ప్రజానీకంతో అందరి మీద ప్రయోగించాడు. చివరికి తన కన్న తల్లి చెల్లెల గురించి, అలాగే బాబాయ్ కుమార్తె అయినటువంటి సునీతారెడ్డి గురించి కూడా విస్తృతంగా రాయించాడు, ఆస్వాదించాడు, ఆనందించాడు, ప్రోత్సహించాడు. ఇది గమనించుకోవాల్సిన అంశం.
ఓకే.
మరి అలాంటి వ్యక్తి ఈరోజు వర్రా రవీందర్ రెడ్డి, వర్రా రవీందర్ రెడ్డిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్నది వాళ్ళ తల్లిగారి గురించి చాలా అసభ్యకరంగా రాశాడు.
అవును.
సభ్య సమాజం దాని గురించి చర్చించుకోలేదు. అలాగే వాళ్ళ చెల్లెల మీద అయితే ఇంకా దారుణం, వైఎస్ షర్మిల గారి మీద, అలాగే వైఎస్ సునీతారెడ్డి గారి మీద, వాళ్ళ ముగ్గురు మీద చాలా ఇబ్బందికరంగా రాశాడు. వాళ్ళు ఎవరో కాదు, నీ కన్న తల్లి, నీతో పాటు పుట్టినటువంటి నీ పేగు బంధం నీ చెల్లెలు షర్మిలారెడ్డి గారు, అలాగే నీ బాబాయ్ కుమార్తె సునీతారెడ్డి గారు.
అవును.
వాళ్ళు నీ కుటుంబం మీద ఇంత అసహ్యకరంగా రాస్తే ఆ రోజు నువ్వు అధికారంలో ఉండి నువ్వు చేయలేంది ఈరోజు చేస్తుంటే సంతోషపడాలి కదా. మరి అతను రక్షించాలని నువ్వు ఎందుకు ప్రయత్నం చేస్తున్నావు? అతని గురించి నువ్వు అసలు ఎందుకు అతను ఏదో సచ్చీలుడు ప్రశ్నించాడని మాట్లాడుతున్నావు? ఒక్కసారి అతను ఏం మాట్లాడాడో నువ్వు చదివి వినిపించు, సభ్య సమాజానికి చదివి వినిపించు, అప్పుడు మాట్లాడుకుందాం దాని గురించి. ఎందుకు ఈ ఆహాకారాలు అంటే ఆ క్రమం వరుసనే అతను అదుపులో తీసుకుంటే ఆ తర్వాత ఎవరు? సజ్జల బాలకోరెడ్డి, లేకపోతే రాఘవరెడ్డి, ఆ తర్వాత వైఎస్ అవినాష్ రెడ్డి, ఆ తర్వాత నువ్వు. నీ ఇంటి పక్కనే కార్యాలయం ఉందని చెప్పి చెబుతున్నారు కదా, తర్వాత నీ వరకు వస్తుందనే అంటే దీనికి అంతటికి నువ్వే ఆద్యుడు అనే నువ్వే ఒప్పుకుంటున్నట్టుంది చూడబోతే, విచారణకు ముందే ఒప్పుకున్నట్టుంటుంది.
అవును. అంటే అవినాష్ పిఏ దీనిలో ప్రధాన సూత్రధారి అని చెప్తున్నారు.
అదే ఆ తర్వాత అవినాష్ రెడ్డి వస్తాడు కదా, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వస్తాడు కదా.
అంటే వీళ్ళే ముందుగానే ఒప్పుకున్నట్టుంది విచారణతో సంబంధం లేకుండానే. గతంలో కూడా మీరు చూడండి, వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఈయన హైదరాబాద్ నుంచి తీరిగ్గా ఆలస్యంగా వచ్చిన మనిషి. ఎందుకంటే అంతకుముందు అవినాష్ రెడ్డి పేరు ప్రకటించాలంటే హెలికాప్టర్లో వచ్చారు. కానీ సొంత బాబాయ్ గారు చనిపోయారు, హత్య గావించబడ్డారు అంటే ఎక్కడి నుంచో వచ్చారు, హైదరాబాద్ నుంచి ఆలస్యంగా వచ్చారు. వచ్చిన తర్వాత పత్రికా సమావేశాల్లోనూ ప్రసార మాధ్యమాలకి వివరణ ఇచ్చారు. అప్పుడు ఆయుధం ఏ ఆయుధం ఉపయోగించారనేది పోలీసులు చెప్పలేదు, అక్కడ ఉన్నటువంటి వైద్యులు కూడా చెప్పలేదు. కానీ ఈయన చెప్పాడు, గొడ్డలి ఎన్ని పోట్లు వేసింది, ఎక్కడేసింది, ఎట్లా బాత్రూమ్ నుంచి యువతల లాక్కొచ్చింది, లేకపోతే ఆయన ఉన్నటువంటి పడుకున్న స్థలం నుంచి ఎక్కడ లాక్కెళ్ళింది, ఎన్ని దెబ్బలు వేసింది, ఇవన్నీ చెప్పాడు.
గొడ్డలేనా?
మరి అంతకుముందు ఇదే ప్రసార మాధ్యమంలో మీ నాయకులు దాన్ని గుండెపోటుగా చిత్రీకరించింది ఎవరు? వైఎస్ అవినాష్ రెడ్డి చెప్పాడు, మరి విజయసాయి రెడ్డి కూడా చెప్పాడు కదా. నీ పత్రిక నీ ప్రసార మాధ్యమం దాన్ని ముందుగానే రాసినాయి కదా. మరి ఆ తర్వాత రక్తపు వాంతులు అన్నారు కదా, ఎలా చెప్పగలిగారు? మరి నువ్వు వచ్చి ఎలా చెప్పగలిగావు? కళ్ళ ముందు నువ్వు ఉండి దగ్గరుండి చేయించినట్టుగా, లేదా నీ కళ్ళ ముందు జరిగినట్టుగా, లేదా నువ్వు ఎక్కడో దూరం నుండి చూసినట్టుగా ఎలా చెప్పగలిగావు? అంటే అప్పుడే అర్థమైపోయింది జనాలకి. ఎందుకు అర్థమైపోయిందంటే, పులివెందులనే గ్రామంలో, అంటే పులివెందులనే ఒక నగరంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా సామాన్య మానవుడు అక్కడ బస్సు దిగి 1000 అడుగులు నడుచుకుంటూ వెళ్ళలేడు, వాళ్ళ అనుమతి లేకుండా, కొత్త వ్యక్తి.
ఓకే.
అలాంటిది వివేకానంద రెడ్డి గారిని చంపటానికి వేరే వాళ్ళు వస్తారా? అంత ధైర్యం ఉందా మీ సామ్రాజ్యంలో? ఎప్పుడో రాచరికపు గురించి మనం పుస్తకాల్లో చదువుకున్నాం, కానీ ఇక్కడ చూస్తానే ఉన్నాం ఇంకా మనం. ఎందుకంటే వార్తలు వస్తున్నాయి కాబట్టి, ప్రత్యక్షంగా చూడకపోయినా కూడా మనకు వార్తలు వస్తానే ఉన్నాయి కాబట్టి, ప్రసార మాధ్యమాలు ప్రచురిస్తానే ఉన్నాయి కాబట్టి, అక్కడ ఏ విధంగా జరుగుతూ ఉంది, ఎవరి రాజ్యం నడుస్తూ ఉంది అనేది స్పష్టంగా తెలుస్తూనే ఉంది కదా. మళ్ళీ ఇలాంటి సందర్భంగా ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు ఒక్కోళ్ళొక్కోళ్ళందరూ బయటకు వస్తానే ఉన్నారుగా. ఎవరెవరు దానికి సంబంధించి శ్రీరెడ్డి క్షమించమని అడుగుతూ ఉంది,
రాంగోపాల్ కూడా నోటీస్ ఇచ్చినట్టున్నారు.
మరి అందరి మీద అభియోగాలు మోపుకుంటూ వస్తున్నారు కదా. ఈ వస్తున్న సందర్భంగా ఇంకా వాళ్ళని ప్రోత్సహిస్తానికి నేను పెడతాను పార్టీ తరపున, మీరు పెట్టండి, ప్రశ్నించండి అని చెప్పని నేను ప్రోత్సహిస్తున్నాడు అంటే, ముందు నన్నే అదుపులో తీసుకోండి అని చెప్పని అతను మాట్లాడుతున్నాడు అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నారో సామాన్యులకు అర్థమవుతానే ఉంది. అతను చేసిన కార్యక్రమాలు 5 సంవత్సరాల కార్యక్రమాలతో సహా ఇప్పుడు ఒక్కొక్క అంశాలన్నీ వెలుగులో వస్తున్న సందర్భంగా నాయకులు పారిపోతున్నారు, శ్రేణులు పారిపోతున్నారు కాబట్టి ఒక మానసిక ధైర్యాన్ని వాళ్ళు నింపడం కోసం వాళ్ళు అలా మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు మాట్లాడిన దాంట్లో పసలేదు, ధైర్యం లేదని అర్థమైపోతా ఉంది కదా.
ఇదంతా ప్రతీకార చర్య అంటున్నారు వాళ్ళు.
చూద్దాం. ఇప్పుడు ఆయన రఘురామకృష్ణరాజు గారిని ఆ రోజు అదుపులో తీసుకుని చిత్రహింసలు గురి చేసిన ప్రతీకార చర్య కాక ఏంటది? ఈరోజు ఆ విధంగా ఎవరిని చేయట్లేదుగా. అంటే అలా చేయాలని మీరు కోరుకుంటున్నారా? Chandrababu నాయుడు గారిని అదుపులో తీసుకున్నారు, ఏ ఆధారాలు చూపించలేదు మీరు. 52 రోజులు అదుపులో పెట్టుకున్నారు, ఏ ఆధారాలు చూపించలేదు. మాజీ ముఖ్యమంత్రి ఆయన, అప్పటికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తికే ఆధారాలు చూపించకుండా మీరు అదుపులో తీసుకొని 52 రోజులు కారాగారంలో పెట్టారే మీరు. అచ్చెన్నాయుడు గారు శస్త్రచికిత్స చేసుకుంటే రక్తస్రావం అవుతూ ఉంటే ఆయన్నే కొన్ని వందల కిలోమీటర్లు తిప్పారు కదా మీరు. ఇవన్నీ మర్చిపోయారా? ఇవన్నీ గుర్తులేవు అనుకుంటున్నారా? అది కదా కక్ష సాధింపు చర్య అంటే. ఎక్కడో వయోవృద్ధురాలు రంగనాయకమ్మ గారు ఎవరో పెట్టిన దాన్ని తన ముఖ పుస్తకంలో వచ్చిన దాన్ని ఆమె 10 మందికి పంపిస్తే ఆమె అదుపులో తీసుకున్నారే, దాన్ని కక్ష సాధింపు అంటారు. అంకబాబు గారు మరి ఆయన అదుపులో తీసుకున్నారు కదా, 70 సంవత్సరాలు పైబడ్డ వ్యక్తిని అర్ధరాత్రి పూట వెళ్ళి, దాన్ని కక్ష సాధింపు అంటారు. సబ్బం హరి గారు ఆయన ఏదో కొంత ఆక్రమించుకున్నాడని చెప్పని దౌర్జన్యం చేసిపోయారు చూడండి, దాన్ని కక్ష సాధింపు చర్య అంటారు. పట్టాభిని తీసుకెళ్ళి చిత్రహింసలు గురి చేశారు చూడు, అది కక్ష సాధింపు అంటారు. ప్రజల కోసం 5,50,00,000 మంది ప్రజానీకం కోసం 33,000 ఎకరాలు ప్రభుత్వానికి ఇచ్చి, రాజధాని కోసం ఇచ్చి, ఇది ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి ఉపయోగపడేది కదా, వాళ్ళ వరకే కాదు కదా ఉపయోగపడేది.
అవును.
ఇచ్చినటువంటి మహిళా రైతులు, రైతుల్ని, రైతు కూలీలని, ఆ ప్రాంత వాసుల్ని నానా హింసలకు గురి చేసి చివరికి వాళ్ళు స్నానాలు చేస్తూ ఉంటే మహిళలు డ్రోన్ ద్వారా చిత్రీకరించేసి భయానక వాతావరణాన్ని సృష్టించేసి కనకదుర్గమ్మ దగ్గరికి పొంగలు తీసుకుని వెళ్తానికి వెళ్తూ ఉంటే అవి కూడా తీసుకెళ్ళనీయకుండా నానా హింసలు చేసి ఒక గర్భిణీ స్త్రీ కడుపు మీద తన్నిచ్చి జుట్టుబట్టుకు ఈడిపిచ్చేసి నానా హింస గురి చేసేస్తుడు, అది కక్ష సాధింపు చర్యలంటే. ఇవి కాదు కదా. అలా ఈ ప్రభుత్వం చేయట్లేదు కదా. చెయ్యాలని ప్రజలు భావిస్తున్నారు, కానీ ప్రభుత్వం చేయట్లేదు.
అవును.
గమనించుకోవాల్సిన అంశం
ఓకే. ఓవరాల్గా వీళ్ళ మీద పెట్టిన కేసు ఏంటి? ఒకవేళ కేసు పెడితే ఎన్ని సంవత్సరాల లోపు జైల్లో ఉంటారంటారు?
ఇది. 2001లో ఈ చట్టాన్ని అప్పుడు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం తీసుకురావడం కూడా జరిగింది. దాన్ని 2021లో కొంచెం సవరణ చేసింది. ఇప్పుడున్న గతంలో ఉన్నటువంటి మోడీ గారి ప్రభుత్వమే సవరణ చేసింది 2021లో.
ఓకే.
దాని ద్వారా 5 సంవత్సరాల పైమాట, 5 లక్షల పైన, అలాగే దానివల్ల మనస్తాపం చెంది ఎవరన్నా ఆత్మహత్య చేసుకుంటే హత్యా నేరం కింద వాళ్ళకి యావజ్జీవ కారాగార శిక్ష వేసే అవకాశం దానిలో స్పష్టంగా ఉంది.
Okay. Okay sir, thank you sir.